ఈ ఎలక్షన్లు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి, ఎలక్షన్ కమిషను ప్లస్ పోలీస్ వ్యవస్థ మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసుకొని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసుకొని, బ్రిటిష్ పరిపాలన ఎలా ఉందో అదేవిధంగా బూతుల్లోకి వైఎస్ఆర్సీపీ నాయకులు కూర్చోడానికి, ఏజెంట్లు కూర్చోడానికి లేదు. స్వేచ్ఛగా మహిళలు కానీ ప్రజలు కానీ ఓట్లు వేసుకునే పరిస్థితి లేకుండా మొత్తాన్ని హౌస్ అరెస్ట్ చేసి పక్క కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చి టీడీపీ నాయకులందరూ వచ్చి రిగ్గింగ్ చేసిన పరిస్థితి వచ్చింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఒక్క ఎలక్షన్లో మీరు ఏం సాధించారు? ఇటువంటి అరాచకాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ మెసేజ్ చేస్తున్నారు మీరు? మీరు ఈ సంవత్సర పరిపాలనలో మీరు ఎలక్షన్లు అప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చి ఉంటే, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు ఎలక్షన్ జరిగి ఉంటే ఓడిపోతారన్న భయంతో, ఎలక్షన్ హామీలు ఏమీ చేయలేదు కాబట్టి ఓడిపోతారన్న భయంతో, మళ్ళా ఓడిపోతే పరువు పోద్దన్న భయంతో ఈ కావాలని చెప్పేసి పోలీసు వ్యవస్థను మొత్తం నిలబెట్టేసి ఒక డిఐజీ స్థాయిని ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ఆర్లు అక్కడే కూర్చొని మొత్తం ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నానా రకాలుగా రిగ్గింగ్ చేసి స్టాంపింగ్ చేసిన పరిస్థితి ఉంది. ఇటువంటి ఎలక్షన్లు బర్తరఫ్ చేయాలి, మళ్ళా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఈ రాష్ట్రాన్ని అంతకుముందు పక్క రాష్ట్రాల్లో బీహార్తో పోల్చుకునే వాళ్ళు, బీహార్ ఏ విధంగా దౌర్జన్యాలు చేసేవాళ్ళు, అరాచకాలు చేసేవాళ్ళు, ఎలక్షన్ చేసే పరిస్థితి లేదని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మీ కూటమి ప్రభుత్వంలో మరో బీహార్గా తయారు చేసుకొని శాంతి భద్రతల్ని పూర్తిగా విఘాతం కలిగించి నానా రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన పొజిషన్లో మీరున్నారు. 45 సంవత్సరాలు ముఖ్యంగా 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకునే మీరు దయచేసి ఇటువంటి చేష్టలు మానుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.